దేవుడు మన బీసీల జాతిపిత టైగర్ ఆర్ కృష్ణన్న ఈరోజు ఇందిరా పార్క్ వద్ద సత్యాగ్రహ దీక్ష చేపట్టడం జరిగింది. ఇన్ని సంవత్సరాల నుంచి 79 సంవత్సరాల నుంచి ఇదివరకు దాకా మన బీసీలకు ఏ రకంగా ఆర్థికంగా చూడు, రాజకీయ పరంగా చూడు, అసెంబ్లీలో చూడు, సగ భాగం మనకు ఉండాలి. పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ సగ భాగం మనకు ఉండాలి. మనం 60% జనాభా ఉన్నాం, ఓట్లు వేసుకో మనంతు, సీట్లు పొందుకం అగ్రవర్ణాల వంతు. వాళ్ళు అగ్రవర్ణ వాళ్ళు పార్టీలు పెట్టి మన కులాలుగా విడదీసి బీసీలను విడదీసి వాళ్ళు 70 సంవత్సరాల నుంచి ఇంతవరకు దాకా వాళ్ళే పరిపాలిస్తారు. ఇంతవరకు దాకా మనం 60% ఉన్న జనాభా ముఖ్యమంత్రి కాకపోవడం ఎంతో దురదృష్టకరం. అయినా ఇప్పటి నుంచైనా సరే ప్రతి గ్రామంలో మేము బీసీ అనే కమిటీలు వేస్తున్నాం. బీసీలను రాజకీయ పరంగా ఎట్లా ఉండాలి, ఆర్థిక పరంగా ఎట్లా ఎదగాలనేది రాజకీయంగా మనం 42% రిజర్వేషన్ కోసం ఆర్ కృష్ణ దీక్ష పెద్ద ఎత్తున చేపట్టిండు. గ్రామ గ్రామాల నుంచి అందరం బయలుదేరుతున్నాం. ఇదే కాదు, ఇక ముందుంది ముసళ్ళ పండుగ. ఇక ఒకరొకరు సంగతి ఏంది, రాజకీయంగా వీళ్ళు వచ్చి ఓట్లు ఎట్లా అడుగుతారు అగ్రవర్ణాల వాళ్ళు చూద్దాం. 60% ఏకమై ఏ స్థానిక సంస్థల జనరల్లో మన బీసీలు నిలబడతాన బీసీల అందరం ఒక్కటై బీసీలను గెలిపించుకోవాలి. బీసీలు అంటే సత్తా ఏందో చూపించే విధంగా బీసీ పోరాటం చేస్తుంది. ఈ రోజు పెద్ద ఎత్తున 200 కార్లు మన షాబాద్ మండలం నుంచి, ఈ రంగారెడ్డి జిల్లా నుంచి బీసీ సేన తరఫున బీసీలం కులాల వారీగా కులాలకు అతీతంగా అందరం కలిసి ఆర్ కృష్ణ దీక్షకు పెద్ద ఎత్తున మద్దతు తెలపడానికి బయలుదేరుతున్నాం. ఇంతకే కాదు, మన 42% రిజర్వేషన్ ఇయ్యని పక్షాన గ్రామ గ్రామాన మండలాల వారీగా నిరసనలు చేపడతాం. తెలంగాణ ఉద్యమం ఎట్లనో బీసీ ఉద్యమం చేసి మన బీసీల హక్కులను సాధించుకుంటాం, 42% సాధించుకుంటామని చెప్పి కుంటూ సెలవు తీసుకుంటాం.
అయినటువంటి ఆర్ కృష్ణయ్య అన్న గారు చేస్తున్నటువంటి సత్యాగ్రహ దీక్షలో మరి బీసీ సేన జాతీయ అధ్యక్షులు బర్క కృష్ణన్న ఆధ్వర్యంలో మేమందరం కూడా కృష్ణన్నకు మద్దతు ఇవ్వడానికి వెళ్తున్నాం. ఎందుకంటే 42% రిజర్వేషన్ ఇచ్చినట్టే ఇచ్చి మాకు అన్యాయం చేసినటువంటి తరుణంలో ఆర్ కృష్ణయ్య గారు చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మేమందరం పెద్ద ఎత్తున వెళ్ళి అన్నకు మద్దతు ఇవ్వడానికి మహిళలము మరి అన్న తరఫున సోదర సోదరి మనందరం కూడా పెద్ద ఎత్తున వెళ్ళి అన్నకు మద్దతు ఇవ్వడానికి వెళ్తున్నాము.
జై బీసీ.
కృష్ణ గారు అనేక దఫాలుగా బీసీల కోసం, నిరుపేదల కోసం ఆయన జీవితాన్ని అంకితం చేశాడు. ఆయన ఇచ్చిన ఒక పిలుపు మేరకు ఈరోజు బర్క కృష్ణన్న గారి, మహేందర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, మరి ఇంకా చాలా పెద్దల ఆధ్వర్యంలో షాద్నగర్ నుంచి, రంగారెడ్డి జిల్లా నుంచి మన బీసీ సేన 20 సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేస్తున్న కృష్ణన్న గారి పిలుపు మేరకు వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనమందరము ఇది పోరాటాల పురిటిగడ్డ తెలంగాణ రాష్ట్ర ప్రాంతం అంటే నిజాం సర్కారు నుంచి చూసినా కానీ ప్రతి ఒక్కరిని నిరంకుశ పాలనను ఎదిరిస్తూ పోరాటం చేస్తూ ముందుకు సాగే రక్తం మన ఊపిరిలోనే ఉంటుంది. కాబట్టి మనమందరము ఇంకా చాలామందిని తయారు చేస్తూ ఇంకా ఆర్ కృష్ణన్న గారు కానీ బర్క కృష్ణన్న గారు ఏ పిలిపించినా పెద్ద ఎత్తున ఇంకా పాల్గొని ఈ బీసీ ఉద్యమాన్ని మనకు 42% ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి ప్రభుత్వ పరంగా చేస్తున్న కార్యక్రమానికి మనం కూడా ప్రభుత్వం మీద, సెంట్రల్ గవర్నమెంట్ మీద, స్టేట్ గవర్నమెంట్ మీద ఒత్తిడి తెచ్చి ఈ పోరాటాన్ని కొనసాగించి మన హక్కులను సాధించుకోవాలని వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై బీసీ.
పొందడానికి పోరాటం చేస్తున్నటువంటి మన ఆర్ కృష్ణయ్య గారిని గుర్తు చేస్తూ మరి ఆయన చేస్తున్న సేవ ఎనలేనిది. అట్లాగే మనకు జ్యోతిరావు పూలే గారు, అంబేద్కర్ ఇచ్చినటువంటి సందేశాలను మనము మన బీసీ సంఘాలకు, బీసీ అభ్యర్థులకు, బీసీ సభ్యులందరికీ చేరాలి. మరి వాళ్ళు చేస్తున్నటువంటి కృషి ఎంతగా ఉన్నా కూడా మనం దాన్ని అందిపుచ్చుకోలేకపోతున్నాం. ఒక భాగం మరి 79 సంవత్సరాల నుండి అందరం అనుకుంటున్నాం మన సంఖ్య పెద్దది, మనం అంతా అనుకుంటే ఏం కాదు, అనుకుంటే అవతలోడు ఏం చేయలేడు అనుకుంటున్నాం. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ మన జనాలను చూస్తే అర్థమవుతున్నది. ఊరికి 10 మంది వెళ్తే 40 గ్రామ పంచాయతీ 4 పదులు 400 మంది కనపడాలి. ఎంతవరకు కనబడుతున్నారు? మనకి చైతన్యం ఎలా వస్తుంది? ఏ విధంగా చెప్తే వస్తుంది? ఏ విధంగా మన కార్యాచరణ చేయాలి? కార్యాచరణ చేస్తున్నటువంటి ఈ కృష్ణ గారు కానీ, మహేందర్ కానీ, శ్రీను కానీ, ఇంకా చాలా మంది అభ్యర్థులు ఎంతో మంది ఉన్నారు. ఇంకే రకమైనటువంటి సాధన చేయాలన్నటువంటి మీరు అందరూ ఆలోచన చేయాలి. ఒక్కటే, మనం ఇవ్వడం కాదు, అడుక్కోవడం కాదు, గుంజుకోవడమే మన హక్కు. ఆ విధంగా మీరు ప్రయత్నం చేయాలి. అడుక్కోవడం కాదు, గుంజుకోవడం నేర్చుకోవాలి. 42% ఎలా ఇయ్యరో మనం సాధించి చూడాలి, సాధించి తీరాలి. దాన్ని సాధించాలంటే మన ఐక్యత వర్ధిల్లాలి. కులాలన్నీ ఒక్కటే. మీరు ఒక్కటే నిదానం చెప్పాలి, కులాలు వేరైనా మనమందరం ఒక్కటే, పార్టీలు వేరైనా కులాలు వేరైనా బీసీల ఐక్యత ఒక్కటే అని నిదానం తీసుకెళ్ళాలి.
పార్టీలు వేరైనా బీసీలం ఒక్కటే.
మనందరి సోదరభావంతో స్నేహపూర్వకంగా ప్రయాణం చేయాలి. ఈ హక్కులను మనం సాధించుకునేంత వరకు ఎనలేని పోరాటం చేయాలి. దీనికోసం మనం అందరం కృషి చేయాలని చెప్పి సమయాభావం వల్ల మనం ఈ సందేశాన్ని ఇస్తున్నాం. ఒక్కరు ఒక్కరిని తీసుకొచ్చిన వేల మంది జమ అవుతారు. ఈ వేల మంది రాకపోవడం, ఊర్లకి వెళ్ళి వెళ్ళకపోవడం కారణం ఏందో మనం అందరం ఆలోచన చేయాలి. ఆ విధంగా పెద్ద ఎత్తున వెళ్ళాలి. ఇప్పుడు ఎవరో ఒక వ్యక్తి మనకు పెద్ద లీడర్ అని చెప్పుకునే వ్యక్తి చెప్తే బీరి బిర్యానీ ఉందంటే ఇదంతా నిండిపోతుంది. మనం ఏం చేస్తున్నాం? దానికైనా మనం పోవడం స్వచ్ఛందంగా నీలోనే రావాలా, నీలోన ఆవేశం రావాలి, నీలోన ఆతృత రావాలి, నీలోన కోరిక కావాలి.
స్వచ్ఛందంగా వస్తారు
మన తల్లిదండ్రులు ఆ రకంగా ఉన్నారు, వాళ్ళని వదిలేద్దాం. మనమేం చేస్తున్నాం? ఎంతసేపు మనం తల్లిదండ్రులు ఏం చేసారు అంటాం, అది చాలా తప్పు. మనమేం చేస్తున్నాం? మన పిల్లలకి ఏం చేస్తాం? మనకి ఇచ్చే సంతతి, మనకు వచ్చే తరానికి మనం ఏమి అందిస్తున్నాం అనేటువంటిది ఆలోచన చేసి మరి మనం అందరం ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. మరి మహిళలు కూడా ఇక్కడ మహిళలే ఎక్కువ ఉన్నారు మనకన్నా. ఎందుకంటే మనకున్న చైతన్యానికి వాళ్ళకున్న చైతన్యాన్ని చూసినట్టయితే వారికి కూడా ఒకసారి అభినందనలు తెలియజేస్తూ ఇంకా బాగా కూడా కృషి చేయాలని చెప్పి కోరుతూ మరి కార్యక్రమాన్ని ప్రారంభించాం.
ఓకే.
ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు సత్యాగ్రహ దీక్ష గురించి బయలుదేరి వచ్చిన మన బీసీలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనం ఇప్పటి నుంచే కాదు, ఇప్పటి నుంచి మన పోరాటం వేరే తీరు ఉంటుంది. ఇప్పటిదాకా అయింది. బర్క కృష్ణన్న గారు బాగా తిప్పలపడ్డాడు, అందరికి తెలిసిన విషయమే, మేము ఎవరం పట్టించుకోలేదు. ఇప్పటి నుంచి పెద్ద ఎత్తున అన్ని విధాలుగా మేము ముందుకు వచ్చి సహకరించి కృష్ణన్న దీక్ష కూడా ఇప్పుడు వెళ్తున్నాం కదా. మనం మహిళలు అందరు మహిళలు అందరు కలిసి దీక్షకు రావాలి.
సరే, వీళ్ళందరికీ ఏం చెప్తున్నారు ఇప్పుడు?
అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాయి. ఇది కదిలి వచ్చిన అందరికీ
ఈ ఉద్యమానికి మీ పూర్తి మద్దతు ఉంటుందా?
పూర్తి మద్దతు, పూర్తి.
మీ సహకారంగా ఉంది.
అరే అట్లా తిరగకనా మధ్యలో.